Welcome to Mana tinkering shop అన్న. దీనికి కళాయి కూడా కట్టామన్నా, ఈ ప్లాట్ఫారం కూడా కట్టామన్నా. ప్లాట్ఫారం ఫోర్ కింద మొక్క కట్టామన్నా. దీనికి కూడా ఫుల్ వర్క్ చేసామన్న బండికి. సెంటర్ ప్లాట్ఫారం కూడా కట్టామన్నా. రెండు సైడ్లు రెండు సైడ్లు బ్యాటరీ ముక్కలు పెట్టామన్నా. బ్యాటరీ ఎక్కేసాను, బ్యాటరీ అటు ఇటు కదలకుండా బ్యాటరీ తగిలించుకుంటే బెజ్జర్ కూడా వేసామన్నా. క్లాంపులు కళాయి యాంగిల్ వేసామన్నా మెట్కి. సెంటర్ ప్లాట్ఫారం కట్టామన్నా. సైడ్ పట్టీలు కట్టామన్నా. టాప్ పట్టీలు పోయినాయి అన్న, పట్టీలు కూడా కట్టాం. ఈ సైడ్ యాంగిల్ వేసామన్నా. దీనికి కస్టమర్ ఎలా కావాలో అలా వేస్తామన్నా. కొన్నిటికి అయితే పైపులు వేస్తామన్నా, కొన్నిటికి యాంగిల్తో కడతామన్నా. స్టీల్ కళా యాంగిలర్తో కడతామన్నా. స్టీల్ పైపులు కూడా వేసుకోవచ్చు అన్న, స్టీల్ పైపులు కూడా వేస్తాం. డోర్ ఒకటి కట్టాలన్నా, డోర్ కూడా కడతాం, ఒక గంట తర్వాత కట్టేస్తాం దాన్ని.